కాశ్యపాన్వయ సంజాతం నారాయణ పదాశ్రితం శ్రీమన్నారాయణం వందే యతీశ్వరశ్రియాజుషం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఓం అస్మద్గురుభ్యో నమః. Vyasapeetham ప్రేక్షకులకందరికీ స్వాగతం. ఈరోజు మనం గురు శిష్యుల లక్షణాల గురించి రామాయణం మనకేం చెప్తుందో తెలుసుకుందాం. రామాయణంలోని మొదటి శ్లోకం తపస్వాధ్యాయ నిరతం తపస్వీ వాగ్విదాంవరం నారదం పరిపప్రచ్చ Valmiki ర్ మునిపుంగవం. అంటే నారద భగవానుని Valmiki మహర్షి ప్రశ్నించను, ఇంతే అర్థం. అయితే మన పురాణాలను కానీ ఇతిహాసాలను కానీ మనం చదువుతూ ఉన్నప్పుడు రెండు రకాలుగా అన్వయించుకోవాలి. ఒకటి వాచ్యార్థం, రెండవది వ్యంగ్యార్థం. వాచ్యార్థం అని అంటే యాక్చువల్ మీనింగ్ ఏంటి, వ్యంగ్యార్థం అని అంటే అది మనకి ఏం నేర్పిస్తోంది, ఇలా మనం చూడొచ్చు. ఇక్కడ వాచ్యార్థం ఏంటి? నారద మహర్షిని Valmiki భగవానుడు ఏం అడిగాడు, ఏమడిగాడు అంటే తర్వాత వస్తుంది. ఎలాంటి నారద మహర్షిని ఎలాంటి Valmiki మహర్షి అడిగాడు అన్నది మనం చూద్దాం. ఇక్కడ నారదుడికి వాడిన విశేషణాలు అంటే అడ్జెక్టివ్స్ ఏంటి అని అంటే తపస్వాధ్యాయ నిరతం, వాగ్విదాంవరం, మునిపుంగవం. తపస్వాధ్యాయ నిరతం అంటే తపస్సు అంటే ఒక సాధన, చేస్తున్న సాధనలో స్వాధ్యాయ నిరతం కంటిన్యూస్గా ప్రాక్టీస్ చేయటం అంటే నేర్చుకోవటం, ప్రాక్టీస్ చేయటం, ఆచరించటం, జ్ఞానార్జన, జ్ఞాన సముపార్జన అండ్ దానిని ఆచరణలో పెట్టడం, ఈ రెండు చేస్తూ ఉన్న నారదుడు ఒకటి విశే ఆ విశేషణం. రెండవది వాక్విదాం వరం. వాక్విదాం అని అంటే చెప్పగలిగిన శక్తి కలిగి ఉండటం, వాక్చతురత, ఎదుటి వ్యక్తికి మనకు తెలిసిన దాన్ని చెప్పగలిగిన యోగ్యత, శక్తి కలిగి ఉండటాన్ని వాక్విదాం అంటారు. ఇలాంటి వాక్ విధులలో వరం, వాక్విదాం వరం అంటే ఇలా ఎక్స్ప్లెయిన్ చేయగలిగిన వాళ్ళలో శ్రేష్ఠుడు, గొప్ప కమ్యూనికేషన్ స్కిల్స్ కలవాడు, ఒక ఒరేటర్ అని అంటాం ఇంగ్లీష్లో. ఇలాంటి గొప్ప కమ్యూనికేషన్ స్కిల్ కలిగిన నారద మహర్షి. అంతేనా అంటే ముని పుంగవం, మునులలో శ్రేష్ఠుడు. ముని అంటే ఏంటండి? అంటే గడ్డం వేసుకునేసి, నామాలు పెట్టుకునేసి, ముక్కు మూసుకునేసి చెట్టు కింద కూర్చొని తపస్సు చేసుకునేవాడా? అలా కాదు. ముని అంటే మౌనంగా ఉన్నవాడు. మౌనంగా ఉన్నవాడు మరి ఎలా మాట్లాడతాడు? రెండో గుణం ఏం చెప్పుకున్నాం? కమ్యూనికేషన్ స్కిల్స్, మాట్లాడడం వచ్చినవాడు అని చెప్పుకున్నాం. మరి మూడవది ముని పుంగవం, మౌనంగా ఉన్న వాళ్ళలో గొప్పవాడు అని అంటున్నాం.
ఇక్కడ మౌనము అని అంటే లిటరల్గా సైలెంట్గా ఉన్నవాడని కాదు, ఏది అవసరమో దాని గురించి మాట్లాడతాడు, ఏది అనవసరమో దాని గురించి మాట్లాడకుండా ఉండటం అన్నది మౌనము. ఇలాగ అనవసరమైన విషయాల్లో తలదూర్చకుండా తను అధ్యయనం చేస్తున్న, జ్ఞాన సముపార్జన చేస్తున్న వాటిలో, ఆచరిస్తున్న వాటిలో, పక్కన వారికి చెప్పుతున్న వాటిలో మాత్రమే నిమగ్నుడై తదేక దృష్టితో ఉన్నవాడు నారదుడు. సో నారద మహర్షికి తపస్వాధ్యాయ నిరతం, మునిపుంగవం, వాక్విదాంవరం అన్న మూడు విశేషణాలు వాడారు. ఈ మూడు విశేషణాలు ఒక గురువుకి ఉండాల్సిన లక్షణాలు అని మనకు పెద్దలు చెప్తారనమాట. ఒక గురువుగా మనం మనం సమాజంలో ఎటువంటి ఇంపాక్ట్ని ఒక ఒక వ్యక్తి మీద మనం కొంచెం ప్రభావాన్ని చూపించాలి అని అంటే ఈ మూడు గుణాల తర్వాతే ఏదైనా కానీ. ఏంటా మూడు గుణాలు? నువ్వు నేర్చుకున్న దాన్ని ఆచరించాలి, అంటే నేర్చుకోవాలి, నేర్చుకుంటూనే ఉండాలి, దాన్ని ఆచరిస్తూనే ఉండాలి. నేర్చుకున్న దాన్ని పక్కన వాడికి చెప్పగలిగిన ఆసక్తి ఉండాలి. మూడవది, అనవసరమైన వాటిలో కాకుండా తదేక దృష్టితో నీ ఫీల్డ్కు నువ్వు రెస్ట్రిక్ట్ అయ్యి ఆ ఫోకస్తో విద్యార్థుల మీద ప్రభావాన్ని చూపించగలిగే యోగ్యత కలిగి ఉండాలి. ఈ మూడు గురువుకు ఉండవలసిన లక్షణాలు. మరి శిష్యుడికో శిష్యుడికి ఉండవలసిన యోగ్యతలు ఏంటంటే Valmiki మహర్షికి ఉపయోగించిన విశేషణాలు. Valmiki మహర్షికి మనం ఏం ఉపయోగించాము? తపస్వి. తపస్వి అంటే నేనేదో నేర్చుకోవాలి, అది నేను నేర్చుకోలేకపోతున్నానే, ఇంకా నేను నేర్చుకోవాలి అన్న కుతూహలం, క్యూరియాసిటీ, ఆసక్తి అని అంటాం. ఈ ఆసక్తి లేకుండా విద్యార్థి ఏదీ నేర్చుకోలేడు. సో మొదటిది ఆసక్తి. అంతేకాకుండా Valmiki మహర్షి నారదుణ్ణి ప్రశ్నించిన తీరు ఎలా ఉందంటే పరిపప్రచ్ఛ. పప్రచ్ఛ అంటే ప్రశ్నించను, పరిపప్రచ్ఛ అంటే బాగుగా ప్రశ్నించను. బాగుగా ప్రశ్నించనంటే వినయంతో ప్రశ్నించను. ఎందుకంటే మనం ఎన్ని రకాల ప్రశ్నలైనా వేయచ్చు. నాకు తెలుసు నీకు తెలియదు అని చూపించడానికి కూడా మనం ప్రశ్నించవచ్చు. సమాజంలో అలాంటి ప్రశ్నలే కదా చూస్తున్నాము. ఇప్పుడు చాలామంది రామాయణ మహాభారతాలు చదువుతూ ఉంటారు, వాళ్ళకి ఏం అర్థం కాకపోయినా కానీ మంచిగా చెప్తున్న వాళ్ళ దగ్గరికి వచ్చి నీకేం తెలియదని రుజువు రుజువు చేయటం కోసం ఏదో పిచ్చి పిచ్చి ప్రశ్నలు వేస్తూ ఉంటారు. సో అలాంటి ప్రశ్న కాదు Valmiki మహర్షి వేసినది. స్వామి నాకేమీ తెలియదు, మీ నుంచి నేర్చుకోవాలనుకుంటున్నాను, మీరు తెలిసిన వారు, నాకు తెలియదు అని వినయంతో ప్రశ్న వేశాడు. సో శిష్యుడికి ఉండాల్సిన రెండవ గుణం వినయం. ఇంతేనా? ఎదుటి వ్యక్తి దగ్గర అంటే నారద మహర్షి దగ్గర తనకు ఏమీ తెలియదు, మీరు నాకు అంతా చెప్పగలరు అన్న ఒక విశ్వాసం ఉంది, అంటే ఆచార్య నిష్ఠ. సో గురువు గురువుకి ఏ విధంగా అయితే మూడు క్వాలిఫికేషన్స్ చెప్పుకున్నామో శిష్యుడికి కూడా ఈ మూడు యోగ్యతల గురించి చెప్పుకోవాలి. ఒకటి, వినయము, ఆసక్తి లేదా కుతూహలము, మూడు ఆచార్య నిష్ఠ అంటే ఆచార్యుడి మీద విశ్వాసము. ఈ మూడు లేకుండా ఏ ఫీల్డ్లో అయినా మనం, నువ్వు కంప్యూటర్ సైన్స్ చదవచ్చు, క్రికెట్ ఆడచ్చు, లేకపోతే రామాయణం నేర్చుకోవచ్చు, లేకపోతే రాకెట్ సైన్స్ నేర్చుకోవచ్చు. ఈ మూడు గుణాలు లేకుండా శిష్యుడిగా మనము సక్సెస్ సాధించలేము. అయితే ఇక్కడ గమ్మత్తు ఏంటనంటే ప్రతి గురువు శిష్యుడే. సో గురువు కూడా వినయంగా ఉండాలి, వారి ఆచార్యుల పట్ల నిష్ఠ కలిగి ఉండాలి, అలానే ఆసక్తి కలిగి ఉండాలి. సో మూడు గుణాలు గురువుకి, మూడు గుణాలు శిష్యుడికి మనకి మొదటి శ్లోకంలోనే రామాయణం మనకు నేర్పిస్తుంది. ఈ మూడు గుణాలు గురు శిష్యులకు లేకుండా ఎటువంటి విద్య సాగినా అది వ్యర్థమవుతుంది అని మన పెద్దలు మనకు చెప్తారు. మరొక ఎపిసోడ్లో ఇంకో విషయాన్ని తెలుసుకుందాం. జై శ్రీరామ్.